అక్క వాళ్ళ తమ్ముడు నాకు తినిపిస్తాడు ఐస్ క్రీమ్.
బుద్ధి జ్ఞానం ఉన్నదా తమ్ముడు? నీకు బుద్ధి జ్ఞానం వాడు ఎవడు మినిస్టరా, ప్రెసిడెంటా, కలెక్టరా?
పోనీలే.
ఎందుకని తినిపించడం? పోనీలే. అందుకే వాడు అలా రెచ్చిపోతున్నాడు. ప్రతి వాళ్ళు నాకు ఫోన్ చేసి సాయిజు చాలా మంచోడు, సాయిజు స్నేహం చెయ్యి. ఇదేంటి నాకు ఫోన్ చేసి ఆడిని ఎందుకు మాట్లాడుతున్నారు?
ఏహే ఊరకేదో ఒక చెంచా తినిపించండి తమ్ముడు అని, నువ్వు భలేదానివి, ఏదేదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతావు.
ఒక చెంచా తినిపించాడా?
తినిపించుకుంటే తప్పే ఉంది.
అదే ఆ ఒక్క చెంచా తినిపించాడు కదా. మరి నేను పిచ్చిదాన్ని అయ్యి వీడియో తీస్తున్నానా నేను?
దొరికిందిలే సందని చెప్పి నువ్వు వీడియో పెట్టినావు.
చూసారా,
జస్ట్ ఒక 10 స్పూన్లు తీయించుకున్నాడు.
10 పూన్లు పెట్టావు కదా, నీకు సిగ్గులేదా తమ్ముడు?
ఆ! ఏం చేయను?
అసలు ఎందుకు చెప్పు నువ్వు అలా తలంటే దిగజారకు తమ్ముడు.
నువ్వు పిలిచావు కదా గెస్ట్ కింద అందుకని.
గెస్ట్ ఉంటే నాకు ఉపకారం చేయి, అంతేకాని వాడి నోట్లో పెట్టడం ఏంటి తప్పు చెప్పు? వాడికి పెట్టకూడదు, అది పొగరు ఇప్పటికే ఎక్కువైపోయింది పొగరు. అగో చూసావా, పొద్దుడు కప్పు ఇప్పుడు కప్పు. నువ్వు తిన్నావు, నీ వంట కూడా వాడు తినేస్తున్నాడు. ఓకే కూర్చో,
నా వాటా ఇది. డబ్బులు తీసుకోవాలి కదా!
తీసుకో. వాడు ఒక రూపాయి ఇవ్వడు, ఒక్క ఐస్ క్రీమ్ తప్ప ఏమి వినిపించడు.
బ్రో ఒక స్పూన్ తినిపించండి ప్రేమతో, దానికి చూడండి ఏడుస్తుంది.
నేనేమి ఏడవట్లేదు, ఉన్న మాట చెప్పిండు.
ఆల్రెడీ చేతిలో కప్పు ఉంది, మేత మేతనే ఉంది, మళ్ళా ముచ్చట్లు చెబుతుంది.
మరి ఇదేంటి, ఇదే మేత, ఇది ఏం మేత? 2 కప్పులు, నాది చిన్న కప్పు.
మెయ్ మెయ్ మేత మెయ్ అంబా.
<laughs> హ్మ్.